హలో మామ, ఏడున్నావురా?
ఇంటికాడున్నా మచ్చా. ఆ, చెప్పురా, ఏందో ఫోన్ చేసినావు?
దావత్ ఇస్తా మచ్చా నీకు.
ఎందుకురా దావతిస్తావు?
మొన్న ఫస్ట్ మ్యాచ్ బెట్ పెట్టిన మచ్చా, ఆ పైసలు వచ్చినాయి, అందుకే తాగుదామంటున్నా. సరే కానీ నీ ఫేవరెట్ టీం ఆర్సీబీ సిఎస్కేనా?
ఇప్పుడు నాకు సిఎస్కే ఇష్టం అని చెప్పిననుకో, ఇది దావత్ క్యాన్సిల్ చేస్తాడు. అందుకే ఆర్సీబీ అని చెప్పుదాం. నా ఫేవరెట్ టీం ఆర్సీబీ మచ్చా.
సరే, మన ఇద్దరం ఒకటే టీం కాబట్టి ఇస్తుంది ఇప్పుడు నీకు. నువ్వు సిఎస్కే అంటే మాత్రం దావత్ మొత్తం క్యాన్సిల్ అవుతుండేరా.
ఇది ఇట్లాంటి వాడని తెలిసి నేను ఆర్సీబీ అని చెప్పిన. సరే మామ, ఏ టైం తాగుదాం చెప్పు.
సాయంత్రం ఆరు గంటలకు కలుద్దాం, ఓకేనా?
ఆ, ఓకే మచ్చా, వస్తాను.
మామ, నీకు ఆర్సీబీలో ఏ ప్లేయర్ అంటే ఎక్కువ ఇష్టం రా?
ఆర్సీబీలో ఇష్టమైన ప్లేయర్ ధోని మచ్చా నాకు.
ఇప్పటిదాకా అడిగితే ఆర్సీబీ అని చెప్పినావు కదరా ఫాల్తుగా.
మందు కోసం మచ్చా, మందుకొచ్చిన తిప్పలు, అందుకే అలా చెప్పా.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో మామ.